గోదావరి జలాలను ఉత్తరాంధ్రకు అందించేందుకు పోలవరం ఎడమ కాలువ పనులను ముమ్మరంగా చేపట్టి వచ్చే జూన్ నాటికి ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేయాలని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఇరిగేషన్ అధికారులు, కాంట్రాక్ట్ ఏజెన్సీలను ఆదేశించారు. బుధవారం మంత్రి రామానాయుడు బెండపూడి, అన్నవరం, కృష్ణవరాల్లో పర్యటించి జరుగుతున్న పోలవరం ఎడమ ప్రధాన కాలువ పనులను పరిశీలించారు. అనంతరం అన్నవరంలో పోలవరం ప్రాజెక్టు ఇంజనీర్లు, వివిధ ప్యాకేజీల కాంట్రాక్ట్ సంస్థ ప్రతినిధులతో ఆయా పనుల పురోగతిని సమీక్షించి పూర్తి చేసేందుకు టార్గెట్ తేదీలను ఆదేశించారు. అనంతరం ఆయన మీడియా ప్రతినిధులతో సమావేశం నిర్వహించి పర్యటనలో పరిశీలించిన అంశాలను, అధికారులతో సమీక్షించిన అంశాలను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేలోపు గోదావరి వరద జలాలను పుష్కర, పురుషోత్తపట్నం లిఫ్టులతో ఐదు వేల క్యూసెక్కుల నీటిని ఉత్తరాంధ్ర జిల్లాలకు తరలించేందుకు పోలవరం ఎడమ కాలువ పనులను వచ్చే జూన్ నాటికి పూర్తి చేయాలని అధికారులను, ఏజెన్సీలను ఆదేశించామని తెలిపారు. నిర్దేశించుకున్న లక్ష్యాలకు అనుగుణంగా పనులు జరగటం లేదని, లక్ష్యానికంటే సుమారు ముప్పై శాతం వెనుకబడి ఉన్నాయని ఆయన అసంతృప్తి వెలిబుచ్చారు. పూర్తి స్థాయిలో మిషనరీ, ఎక్స్కవేటర్లు, టిప్పర్లు, డంపర్లు, రోలర్లు, బ్యాచింగ్ ప్లాంట్లు సిబ్బంది సమకూర్చుకోకపోవడంపై ఏజెన్సీలు, అధికారులపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. జూన్ నాటికి ఎట్టి పరిస్థితుల్లోనూ పనులు పూర్తి కావాలని, లేకుంటే సంబంధిత అధికారులు, కాంట్రాక్టర్లపై చర్యలు చేపడతామని ఆయన స్పష్టం చేశారు.
మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి పనులు తప్ప పంతొమ్మిది ఇరవై నాలుగు గత వైఎస్ఆర్సీపీ పాలనలో ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్ని మర్చిపోయినటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ఒక అరబస్తా సిమెంట్ కానీ, ఒక రూపాయి కానీ, ఒక తట్ట మట్టి పనిచేయనటువంటి పరిస్థితి. నేను కాదు, ఇప్పుడే నేను ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేస్తే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రైతులు చెప్పారు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పనులు జరిగాయి, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పనులు జరుగుతూ ఉన్నాయి.
అన్నవరం నుంచి అండి మంచి సార్ కట్టేసుకోండి.
మధ్య కాలంలో ఇప్పుడు తుప్పు పట్టిపోయి రాష్ట్రం తుప్పు పట్టినట్టుగానే ఈ ఐరన్ కూడా తుప్పు పట్టిపోయిందని చెప్పి స్థానికంగా ఉండే రైతులు చెప్తూ ఉన్నారు.
అన్నవరం అన్నవరం వెళ్ళిపోద్దండి, కట్టేసుకోండి.
అంటే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి.
వెళ్ళిపోద్ది.
అందుకే ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా తన రెండవ ఫీల్డ్ ఇన్స్పెక్షన్, పోలవరం తర్వాత రెండవ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లెఫ్ట్ మెయిన్ కెనాల్కి వచ్చారు. ఆ రోజు ఆయన రెండు వేల ఇరవై ఐదు జూన్కి మరి ఆ యొక్క పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ మొదటి దశ పనులు పూర్తి చేసి ఉత్తరాంధ్రకు నీళ్లు ఇస్తామని చెప్పి ఏదైతే ఆయన హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవడానికి పన్నెండు వందల కోట్ల రూపాయలు నిధులు ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి ఫస్ట్ ఫేజ్ కింద మరి రిలీజ్ చేయడమే కాదు, టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్లు ఇచ్చి పనులను కూడా ప్రారంభించడం జరిగింది. ఆ ప్రారంభించినటువంటి పనులు కూడా జూన్ నెలకి పూర్తి కావాలి కాబట్టి ఏదో ఏ మే నెలలోనూ జూన్ నెలలోనూ చేస్తారని కాకుండా మార్చి వరకు కూడా నీళ్లు ఉంటున్నాయి కాబట్టి కెనాల్స్ లో అట్లీస్ట్ మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ ఫోర్ మంత్స్ స్పీడ్ గా పనులు చేస్తే ప్రతిరోజు ఎన్ని క్యూబిక్ మీటర్లు పని చేయాలి, ఎన్ని మీటర్లు పని ముందుకు వెళ్ళాలి అనేది ఒక రికార్డు కూడా, అంటే డే, వీక్లీ, అదేవిధంగా మంత్లీ టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్ అనుగుణంగా లక్ష్యం మేరకు పనులు వెళ్తున్నాయా లేదా అనేది సీఎం గారు పదిహేను రోజులకు ఒకసారి ఆయన ఇన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మేము ప్రతి వారము నేను అదేవిధంగా మా యొక్క సెక్రటరీ సాయి ప్రసాద్ అందరం కూడా మరి ఇన్స్పెక్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆల్రెడీ ఏప్రిల్ మరి ఇరవై మూడో తారీఖుకి మనం రావడం జరిగింది. మరి ఈ రోజు టార్గెట్ వరకు చూసినట్లయితే అనుకున్నటువంటి పనులు లక్ష్యం ఏదైతే ఉందో దానికి ఇంకా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వెనక్కే ఉన్నటువంటి స్థితిని కూడా గుర్తించి ఆ ఏజెన్సీకి అదేవిధంగా అధికారులు కూడా తీవ్రంగానే వారిని కూడా మరి హెచ్చరించడం కూడా జరిగింది. ఎందుకంటే ఏదైతే ఈ పనులు కనుక మనం పూర్తి చేయకుండా మే నెలకి జూన్ నెలకి పనులు లోడ్ పెంచుకుంటే మరి అనుకున్నటువంటి టార్గెట్ లో మనం చేయలేము అని చెప్పి. కాకపోతే ఈ పనులు కూడా కొన్ని క్లిష్టతరమైనటువంటి పనులే. ఎందుకంటే గతంలో జరిగినటువంటి పనులులో ఏదైతే బ్లాస్టింగ్ ఉన్న ఏరియా కానీ, అదేవిధంగా బాగా రాక్ ఉన్నటువంటి ఏరియా కానీ, అదేవిధంగా స్ట్రక్చర్స్ ఉన్నటువంటి ఏరియాస్ కానీ, అదేవిధంగా నేషనల్ హైవేస్ ఏదైతే క్రాసింగ్ ఉన్న చోట్ల మళ్ళీ సర్వీస్ కనెక్షన్స్ బ్రిడ్జెస్ కట్టి దీన్ని కట్ చేసి, అంటే ఇట్లా క్రిటికల్ వర్క్స్. ఇప్పుడు పంప చూసాం, అది ఫ్లడ్ ఏరియాటువంటిది. ఇప్పుడు కూడా నీరు వస్తూ ఉంటే ఆ నీరుని డైవర్ట్ చేసి అక్కడ మనము పనులు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా వాస్తవమే క్రిటికల్ వర్క్సే ఉన్నాయి. కానీ క్రిటికల్ వర్క్స్ అయినప్పటికీ కూడా ఒక టార్గెట్ పెట్టాం కాబట్టి ఆ టార్గెట్ అనుగుణంగా మ్యాన్ పవర్ పెంచాలి, మిషనరీ పెంచుకోవాలి, డే అండ్ నైట్ అవసరమైతే షిఫ్ట్లు పెట్టైనా పనిచేయాలని చెప్పేసి క్లియర్ గా ఈరోజు ఏజెన్సీకి అధికారులకి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మనం ముఖ్యమంత్రి గారు ఇచ్చిన లక్ష్యం మేరకు పనిచేసి ఆ యొక్క గోదావరి వరద జలాలు మరి ఏదైతే పోలవరం ప్రాజెక్టు పూర్తి అయ్యేంత వరకు కూడా భేటీ కొడకుండా మన పుష్కర అదేవిధంగా పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి ఐదు వేల ఐదు వందల క్యూసెక్కుల సామర్థ్యం ఉంది.
ఎత్తిపోతలు మనం ప్రస్తుతానికి రెండు వేలు రెండు వేల ఐదు వందలు మాత్రమే ఉపయోగించుకుంటున్నాం. అంచేత ఉన్నటువంటి మోటార్లు ఏవైతే ఉన్నాయో, ఉన్నటువంటి ఎత్తిపోతలు ఏవైతే ఉన్నాయో, ఈ యొక్క లెఫ్ట్ మెయిన్ కెనాల్ మనం తయారైపోతే రేపు పోలవరం ఇరవై ఏడు పూర్తయ్యేంత వరకు వేచి చూడకుండా ఈ లిఫ్ట్స్ నుంచి, అంటే ఏ రకంగా అయితే పట్టిసీమ లిఫ్ట్ నుంచి ఏ రకంగా అయితే రైట్ కెనాల్ ద్వారా కృష్ణానది నీళ్ళు ఎలా తీసుకెళ్తున్నామో అదే మాదిరిగా ఈ యొక్క లిఫ్ట్ స్కీమ్స్ నుంచి లెఫ్ట్ మెయిన్ కెనాల్ నుంచి ఉత్తరాంధ్రకు నీళ్లు తీసుకెళ్ళాలి, ఆ స్టీల్ ప్లాంట్ కి నీరు ఇవ్వాలి, ఆ విశాఖపట్నానికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి. రేపు భవిష్యత్తులో విశాఖపట్నం ఆ జిల్లా సంబంధించి ఉత్తరాంధ్రకు సంబంధించి ఒక పారిశ్రామిక హబ్గా ఇండస్ట్రీస్ ఏదైతే మేము తీసుకొస్తూ ఉన్నామో దానికి కావాల్సినటువంటి పారిశ్రామిక అవసరాలకు నీరు ఇవ్వాలి. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని కష్టతరమైన సాధ్యం కాని పనులైనప్పటికీ కూడా మరి ఇటు డిపార్ట్మెంట్ అదేవిధంగా మేము కూడా స్వయంగా పర్యవేక్షణ చేసి ఇప్పుడే సంబంధిత జిల్లాల కలెక్టర్ల దృష్టిలో కూడా పెట్టాం. కొన్ని చోట్ల స్థానికంగా కూడా కొన్ని ఇబ్బందులు ఏదైనా ఉంటే వాటిని కూడా ముందు మాట్లాడడం, తర్వాత మరి అది ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు కాబట్టి ఎక్కడైనా ఇబ్బందులు పెట్టినా వాటిని అధిగమించి పూర్తి చేయాలని చెప్పేసి సంబంధిత కలెక్టర్స్ తో కూడా ఇప్పుడే మాట్లాడి వాళ్ళు కూడా బాధ్యత అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఇరిగేషన్ సపోర్ట్ చేసి ఆ బాధ్యత తీసుకుని పనులు కూడా పూర్తి చేయాలని చెప్పాం. ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా సరిదిద్ది మళ్ళీ ఈరోజు ఆ పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాలు ఆ యొక్క ఫస్ట్ ఫేజ్ పనులు పూర్తి చేసే ప్రక్రియను ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
కొంచెం భూసేకరణ పునరావృతం.
ఏదైతే దీనికి సంబంధించి ఒక కుమ్మర్లావాగా సంబంధించి అక్కడ కుమ్మర్లావాలోనే అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ అక్కడ are and are problem ఉంది. దానికి దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది కోట్ల రూపాయల వరకు ఆ యొక్క are and are ఆ విలేజ్ కి ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా ఐడెంటిఫై చేసాం. ఆల్రెడీ కలెక్టర్, ఆర్టీఓ అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులతో కూడా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఏదైతే ఫైల్ మరి ఇప్పుడే ఫైనాన్స్ నుంచి కూడా మాట్లాడి అది కూడా క్లియర్ చేసుకుని ఆ are and are ఏదైతే ఇవ్వాల్సిందో దాన్ని కూడా ఇమీడియట్ కొంత క్లియర్ చేసుకుని వాళ్ళకి కూడా ఆల్టర్నేటివ్ సైట్ కూడా మా ఇరిగేషన్ సంబంధించి పద్దెనిమిది ఎకరాలు ఉంటే మరి వేరే ల్యాండ్ ఎక్విజిషన్ చేయని అవసరం లేకుండా మాది నిరుపయోగంగా ఉంది కాబట్టి మా ఇరిగేషన్ సైటే ఒక రెండు ఎకరాల టూరిజం రోడ్ ఫేసింగ్ ఇచ్చి ఫ్యూచర్ లో ఏదైనా హైవే పక్కన కాబట్టి ఇక్కడ అన్నవరం దగ్గర కాస్ట్లీ కాబట్టి జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి ఇబ్బంది లేకుండా పనులు చేసుకునేటువంటి దశలో మరి ఎక్కడైనా ఒకరు ఇద్దరు కొంత ఆటంకాలు కల్పిస్తే వాటిని కూడా అధిగమించి ఈ యొక్క బహుళార్థక సాధక ప్రాజెక్టు ప్రయోజనాలు ప్రతి ఒక్కరికి చేరాలి, అందులో ఉత్తరాంధ్రకు చేరాలి, అటు రాయలసీమకు చేరాలన్నప్పుడు మరి ఏదైతే కొంతమంది అవసరమైతే మనం త్యాగాలు చేశాను. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అవుతుంది అని అంటే అక్కడ దగ్గర దగ్గర మరి ఇప్పుడు మనం చూస్తే ముప్పై ఎనిమిది వేల కుటుంబాలు ఈ యొక్క forty one point one five కాంటూర్కి ముప్పై ఎనిమిది కుటుంబ ముప్పై ఎనిమిది వేల కుటుంబాలు త్యాగం చేస్తే ఇప్పుడు forty one point one five contour తయారవుతుంది. ఎందుకంటే వాళ్ళు విలువైన భూములు త్యాగం చేశారు, ఆస్తులు త్యాగం చేశారు. అట్లా ఒక బహుళార్థకమైనటువంటిది లక్షలాది మందికి త్రాగునీరు, సాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు, అందులో కూడా అత్యంత వెనకబడినటువంటి ఉత్తరాంధ్ర, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకి మరి పనిచేసేటువంటి ప్రాజెక్టు కాబట్టి ఇది కూడా అందరూ కూడా స్థానికులు కూడా సహకరించాలని చెప్పేసి కూడా మీ ద్వారా అందరినీ కూడా కోరుకున్నాం.
సార్, ఇప్పుడు ఈ ఫోర్ ప్యాకేజ్ ఫోర్లోనైనా నెమ్మదిస్తున్న పనులు, మిగతా ప్యాకేజీలు స్పీడ్గా జరుగుతున్నాయి.
అంటే ఆ ప్యాకేజ్ ఈ ప్యాకేజ్ అంటే టెక్నికల్గా రెండు చోట్ల మా వరకు వస్తే ఒకటి కుమ్మర్లావ are and are government నుంచి మనం సర్వీస్ ఇవ్వాలి ఏజెన్సీకి. అదేవిధంగా రెండవది ఆ బ్లాస్టింగ్ దగ్గర లోకల్గా ఏదైతే సిక్స్త్ బ్లాక్ సిక్స్త్
ఈ ఫోర్ కూడా స్లోగా ఉన్నాయన్న, ఇందాక కూడా చూశారు.
అంటే ఈ అంటే ఏదైతే స్లో అంటే అక్విడేట్, ఎందుకంటే అక్కడ ఈ పంప ఉంది, అదన్నీ కూడా క్రిటికల్ వర్క్స్.
హైవే మీద వంతెన కూడా.
అదేవిధంగా మీరు చెప్పినట్లుగా హైవే క్రాసింగ్, అంటే మనం హైవే క్రాసింగ్ అదే కూడా ఇప్పుడు ఇన్స్పెక్షన్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే హైవే క్రాసింగ్స్ కూడా మరి ఇంకా సర్వీస్ రోడ్స్కి సంబంధించి బ్రిడ్జెస్ కన్స్ట్రక్షన్ చేయాలి. అవి.